హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ అయినటువంటి ఉగ్గాని బజ్జీ ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమైపోతుంది. నేనైతే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ను పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసాను. ఒక చిటికెడు వంట సోడా వేసుకొని మనము వీటిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే గట్టిగా పిండి కలుపుకోవాలండి. అప్పుడు పకోడీ చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. దీన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బొరుగులకు తయారీకి ఒక కడాయిని అయితే తీసుకున్నానండి. కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. పోపు గింజలను మంట మీడియం సైజ్ మీదనే పెట్టుకోవాలండి, ఎందుకంటే పోపు వేసేటప్పుడు మాడిపోకుండా ఉంటాయి. వీటన్నిటిని ఇలా సిమ్లో మంట పెట్టేసుకొని పోపు గింజలన్నీ వేసిన తర్వాత వీటిని సన్నగా ఇట్లా గరిటెతో ఒకసారి కలబెట్టి దాని తర్వాత పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలండి. మనం ఈ వీడియోని అయితే చాలామంది చూస్తున్నారండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీ దాకా చేరుతాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. పక్కన నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా చేరుతాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు వెంటనే నేను నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. please subscribe చేసుకోండి. ఇప్పుడు దాని తర్వాత టమోటా ముక్కలండి. ఇది ఒక టమోటాను నేను మీడియం సైజ్ టమోటాను అయితే తీసుకున్నాను. దాన్ని సన్నగా కట్ చేసి ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత టమోటా కూడా వేసేయాలి. దాని తర్వాత చిటికెడు ఉప్పు, అలాగే పసుపు అనేది వేసుకోవాలి. ఈ రెండు వేయడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతాయి. దాని తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వాడుతున్నానండి. ఇది పచ్చిమిర్చే కాకుండా ఎండు కారం కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ బొరుగులలోకి ఇలా పచ్చిమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వీటన్నిటిని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు తర్వాత మనము ఒక బొరుగులన్నిటిని బాగా మంచిగా నేమి పెట్టుకోవాలండి. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఏమైనా వడ్ల ముక్కలు అలా అన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా మంచిగా ఇలా అన్నీ నేముకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ బొరుగులను అందరినీ తడిపేసి ఇప్పుడు పోపు వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు నా నానబెట్టుకున్నటువంటి బొరుగులను ఇలా చేత్తో వాటర్ని ఒత్తేసుకొని మనము ఆ మసాలాలు అయితే వేసేయాలండి. ఇవి మామూలు లొట్ట బొరుగులు అంటారు. వీటిని ఇలా డైరెక్ట్గా ఒక ఐదు నిమిషాలలో వాటర్లో వేయంగానే మెత్తబడిపోతాయండి. అదే నందాల బొరుగులని, ఉప్పు బొరుగులని కూడా అంటారు. అవి చాలా గట్టిగా ఉంటాయి. వాటిని ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ బొరుగులకైతే అలాంటి అవసరం ఏముండవు. ఇవి లొట్ట బొరుగులు అంటారు. ఇవి తొందరగా నానిపోతాయి. ఇవే టేస్టీ అండి. అందుకే మేమైతే ఈ బొరుగులనే వాడతాము.
ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల పుట్నాల పొడి, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీ వస్తుందండి పుట్నాల పొడి దీంట్లోకి, అలాగే కొబ్బరి పొడి. ఇలా నేను చేసిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రాయలసీమలో ప్రతి ఒక్కరూ మంచిగా బాగా మేము ఇష్టంగా తినేటువంటి ఉగ్గాని అంటే తప్పకుండా అందరికి తెలిసే ఉంటుంది. కానీ నేను చేసిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పకోడీని అయితే ఇలా చిన్న చిన్నగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇట్లా పక్కకైతే తీసుకోవాలండి. అంతే, మనకు ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయాయి. బజ్జీలు అంటే మిరపకాయలతో అంటారు కదా, మిరపకాయలు లేవండి, అందుకని ఇట్లా ఆనియన్స్ పకోడీ అయితే వేశాను. చూడండి, ఎమ్మి ఎమ్మి రాయలసీమ బొరుగులు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. వీలైతే మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching. Bye.